హాయ్ అండి, మేము ఈరోజు పచ్చళ్ళు పెట్టుకుంటున్నాము, మామిడికాయ పచ్చళ్ళు. దానికోసం మేము ఇరవై ఐదు కాయలు మామిడికాయలు అయితే తీసుకున్నామండి. ఇరవై ఐదు కాయలకి ఆవపిండి అరకిలో పడుతుందండి. ఆవాలు మిక్సీ పట్టి పొడి చేసుకోవాలి. ఇది అరకిలో ఉంటుందండి డబ్బా, అరకిలో పడుతుంది. అరకిలో ఆవపిండి వేయాలి, అరకిలో నువ్వుల పిండి. ఆ నువ్వులు వేయించాలి, వేయించి మిక్సీ పట్టాలి, నువ్వుల పొడి వేయాలి. ఇది కూడా ఒక అరకిలోనే.
మరియు తేమనిచ్చే అలోవెరా.
ఇప్పుడు దీంట్లోనే అరకిలో కారం వేసుకోవాలి. మేము ప్ర ప్రతిసారి వాడేది త్రీ మ్యాంగోనే. త్రీ మ్యాంగో కారం పొడి అయితే వాడతాము. మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది తప్ప మేము వేరే కారం అయితే వాడమండి. ఇది కూడా ఒక అరకిలో వేస్తారు కారము. కారం వేసిన తర్వాత ఉప్పు వేయాలండి. ఉప్పు ఇదివరకు పిండి ఉప్పు వాడుతుండండి. ఆ పిండి ఉప్పు అనేది పిండిలాగానే ఉంటుంది. అది ఎక్కువ వేస్తే ఎక్కువ అయిపోతుంది, తక్కువ వేస్తే తక్కువ అయిపోతుంది. అసలు అసలు కరెక్ట్ తెలియదు కూడా. అందుకని ఇప్పుడు అది పిండి ఉప్పు వేయడం మానేశారు, ఇప్పుడు వేరేది వేస్తున్నారు. ఈ అరకిలో కారం వేసాం కదా, ఇది కూడా అరకిలో పైన వేయాలండి సాల్ట్. ఎందుకంటే ముక్కకి, మామిడికాయ ముక్కకి పడుతుంది కదండి, పుల్లగా ఉంటుంది కదా ముక్క, దానికి పట్టాలి కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి ఉప్పు.
ఒరే అశోక్, అటు తులిప్లో ఫంక్షన్ ఉంది, కవరేజ్కి రమ్మని ఆర్డర్ వచ్చింది.
ఉప్పు కారం వేసుకున్న తర్వాత కొంచెం మెంతి పొడి, మెంతులు వేయించి పొడి చేసుకొని వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేయించి పొడి చేసుకొని వేసుకోవాలి. మెంతులు జీలకర్ర పొడి వేసిన తర్వాత కొంచెము వేసుకున్న తర్వాత కొంచెము పసుపు వేయాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. వేసి బాగా కలుపుకోవాలి.
అందులోనే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇది అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక కేజీ వరకు పల్లి నూనె అయితే వేడి చేసుకోవాలండి. నూనె వేడయ్యాక కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, జీలకర్ర, నువ్వులు వేసి బాగా వేయించాలి. కొంచెం చల్లారిన తర్వాతనే కలపాలండి, వేడివేడిగా కలపొద్దు.
క్వశ్చన్ నీకు తిను. వేరేది వేరే వేరే.
ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత ముక్కలు కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలు వేసి బాగా కలుపుకున్న తర్వాత జార్లోనైనా బకెట్లోనైనా పెట్టి స్టోర్ చేసి పెట్టాలి. మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత టేస్ట్ చూడాలి కదా, అప్పుడు టూ డేస్ తర్వాత తీసి ఉప్పు తక్కువ ఉంటే వేసుకొని బాగా కలుపుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీది మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.